అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష,
రమేష్ గారు, రమేష్ కూర్చో. ఎల్ఓపి గారు చెప్తారు.
సభ్యులు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళ అధ్యక్ష ఏముందనేది మైక్లో చెప్పండి అధ్యక్ష. చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యుడు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏమైనా చెప్తే సభకు చెప్పండి.
అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. లేదు అంటే మేము మా తాలూకు మాత్రం. వారు ఏమన్నారు అధ్యక్ష? వారు ఏమన్నారు? ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు ఏంటి అని ఆయన విషయం చెప్పారా లేదా? అంతేనే కదా. ఒక నిమిషం, వారికి ఎందుకు కోపం వస్తుందో. మరి పులివెందుల ఎమ్మెల్యే అన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష? ఎందుకు చెప్పట్లేదు? ఆయన తెలియదు అధ్యక్ష గారికి. అందుకే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు సాంప్రదాయం. ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు. వారు ఎంతకాలం పులివెందుల ఎమ్మెల్యే అని అంటారో అంతకాలం ఆయన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే. అందులో తారతమ్యం లేదు, అందులో ఏ విధంగా లేదు, ఎవరికి విశ్లేషణ తీసుకున్న సమస్య లేదు. విషయం చెప్తున్నాను.